Hi friends, welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఒక సమ్మర్ స్పెషల్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. అందరూ సమ్మర్ కదా, చాలా వేడిగా ఉంటుంది కాబట్టి వేడిని తగ్గించే ఒక రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది ఇంగ్రీడియంట్స్ చూస్తుంటేనే. చూసారా, మజ్జిగ చారు చేసి చూపిస్తున్నానండి. నా మెథడ్లో నేను చేసి చూపిస్తాను. దానికి కావలసిన పదార్థాలు: పెరుగు తీసుకున్నాను, ఆనియన్స్, పచ్చిమిర్చి రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు, తాలింపు దినుసులు. అంతే ఫ్రెండ్స్, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీ రెసిపీ మీకు చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా చిక్కటి పెరుగుని తీసుకొని మనం ఒక కవ్వం తీసుకొని ఆ కవ్వంతో ఇలా బాగా చిలికించుకోవాలండి. ఉండలు అనేది లేకుండా చక్కగా క్రీమీగా వచ్చేంత వరకు కూడా మనం బాగా ఇలాగా చిలికించుకోవాలి. ఎగ్ బీటర్ అనేది ఉంటే కూడా దాంతో కూడా చేసుకోవచ్చండి. ఈ సమ్మర్కి మనకి చాలా వేడి చేస్తుంది కాబట్టి మన డైట్ కూడా మార్చుకోవాలండి. లేదంటే వేడి చేసే మసాలాలు ఫుడ్ అవన్నీ కాకుండా ఇలాగా మజ్జిగ పులుసు అని, పచ్చి పులుసు అని ఇలాంటి రెసిపీస్ చేసుకొని చారు ఇలాంటివన్నీ తీసుకుంటూ ఉంటే మన కడుపులో చల్లగా ఉంటుంది. లేదంటే మనం బయటకి తిరుగుతూ ఉంటాం కాబట్టి బయట వేడి, మనం తినే వేడి పదార్థాలు ఇంకా వేడి చేసి అనారోగ్యాలు పాలైపోతూ ఉంటామండి. చూడండి, ఇలాగా చక్కగా చిలికించుకున్న తర్వాత వాటర్ అనేది కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను నేను. మజ్జిగ చారు అనేది చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. నా మెథడ్లో నేను చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియోస్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అయిపోయిన తర్వాత ఇందులోనే కొద్దిగా ఆనియన్స్ వేస్తున్నాను, కొద్దిగా పచ్చిమిర్చి పచ్చివే వేస్తున్నాను, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. చూడండి, కొంతమంది శనగపిండి అనేది యాడ్ చేస్తూ ఉంటారు. నేనైతే శనగపిండి అనేది యాడ్ చేయట్లేదండి. ఇలాగా పెరుగులోనే ఇలా వేసుకుంటే పచ్చి పచ్చిగా కొంతమంది తినటానికి ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి ఈ రకంగా నేను చేస్తున్నాను. దీంట్లోనే పసుపు అనేది కూడా యాడ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసి ఇది బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత తాలింపు వేసుకుంటే అంతే ఫ్రెండ్స్. ఎంతో సింపుల్గా ఉండే రెసిపీ, మన కడుపుకి చలవ చేసే, మన ఆరోగ్యాన్ని పెంచే మజ్జిగ పులుసు అనేది మీకు రెడీ చేసి చూపిస్తున్నాను. ఇలాగ పసుపు అవన్నీ కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోనే జీలకర్ర పొడి అనేది కూడా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. జీలకర్ర పొడి అనేది వేసుకుంటే మనకి అరుగుదలకి చాలా మంచిదండి. ఇదిగో కొద్దిగానే లిటిల్ బిట్ జీలకర్ర పొడి అనేది నేను యాడ్ చేశాను.
ఇవన్నీ కూడా ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇది మామూలుగా అయితే బిర్యానీలోకి వాటిలోకి అయితే పెరుగు చట్నీగా కూడా చాలా బాగుంటుంది ఇది. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఆయిల్ అనేది ఎక్కువ అవసరం లేదండి, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ సమ్మర్ స్పెషల్ అయితే మజ్జిగ పులుసు ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా పెట్టుకోండి. తాలింపు దినుసులకు కావలసిన పదార్థాలు ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, కరివేపాకు. అంతే ఫ్రెండ్స్, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయిపోయే రెసిపీ ఇది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ఎండుమిర్చి, కరివేపాకును కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఆల్రెడీ మనం అందులోనే వేస్తాం కాబట్టి మరలా కొద్దిగా ఆనియన్స్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి అందులో యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ పెరుగులో వేసుకుంటే మనకి చలవండి, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఆనియన్స్ కూడా దోరగా వేయించుకోవాలి. వీటికి ఎక్కువగా వేగన అవసరం లేదండి, ఎర్రగా వేగవలసిన అవసరం లేదు ఆనియన్స్. ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చితే నా ఛా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేవి ముందుకు వెళ్తూ ఉంటాయి. తర్వాత కొద్దిగా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం పెరుగులో యాడ్ చేసాం కాబట్టి ఇందులో కూడా కొద్దిగా వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. ఆయిల్లో వేగితే పసుపు వేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేశాను. ఒకవేళ సరిపోకపోతే మరలా తర్వాత చూసుకొని యాడ్ చేసుకుందాం. ఎక్కువైతే బాగోదు కాబట్టి మనం కొద్దిగా యాడ్ చేసుకున్నాం. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ మజ్జిగని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇది యాడ్ చేసేటప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మజ్జిగని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మజ్జిగ చారు రెడీ అయిపోయింది. మీరు చిక్కగా కావాలంటే ఇలా ఉంచుకోవచ్చు, లేదు పలచగా కావాలంటే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని సాల్ట్ అవి సరిపోయినాయో లేదో చూసుకుంటే మజ్జిగ చారు రెడీ అయిపోయినట్లే. పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి ఫ్రెండ్స్, చాలా బాగుంది. అంటే కొంతమంది పులుపు పట్ కొద్దిగా పులుపు వచ్చిన పెరుగును కూడా ఈ రకంగా చేసుకుంటారు. పులుపు కాకుండా కమ్మగా ఉన్న పెరుగును చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తయారు చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ సమ్మర్లో ఈ మజ్జిగ చారు మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఈ సమ్మర్ స్పెషల్ రెసిపీ రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రెసిపీస్ కావాలంటే రత్న స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.